సాగరంలో సంసారనావ పార్ట్ సెవెన్. రచన మీనా కుమారి గారు. భూషణం రైతుల దగ్గర కూర్చొనున్నారు. చిన్నబ్బాయి వచ్చారంట కదా అయ్యగారు అంటూ అక్కడ ఒక రైతు అడిగాడు. అయితే అయ్యగారికి లెక్కలు బాగా చెబుతాడు అని అక్కడ ఉన్న గుంపులో ఇద్దరు అనుకుంటూ నవ్వుకున్న మాటలు భూషణానికి వినిపించాయి. ఆ మాటలు వింటున్న భూషణంకి చాలా కోపంగా ఉంది. కొందరు పెద్దలకు అహంకారాలు ఎక్కువ. కొడుకులైనా భార్య అయినా ఎవరైనా సరే తమ పెద్దరికాలను నిలబెట్టుకోవాలన్న తాపత్రయమే తప్ప మంచి చెడ్డ విచక్షణ జ్ఞానం ఉండదు. కుటుంబ సభ్యులైనా సరే తమని విమర్శించిన వారి పట్ల కక్ష కట్టినట్లుగా ప్రవర్తిస్తుంటారు. అనుకూలంగా లేకపోయినా వారు ఏది చెబితే అది తానా తందానా అనకపోయినా కూడా పిల్లలైనా సరే ఇంకెవరైనా సరే వారిని లెక్క చేసేవారు కాదు. ఆ తత్వాలు ఆ మూర్ఖత్వాలు మూర్తి భవించిన మనిషి భూషణం. అందుకే అతనికి చిన్న కొడుకు అంటే అస్సలు ఇష్టం ఉండదు. చిన్నప్పటి నుంచి శ్రీనివాస్ అంటే ప్రతి విషయాన్ని అడిగేవాడు, తెలుసుకునేవాడు. ఇందులో ఇది కరెక్ట్ కాదు అని చెప్పేస్తుండేవాడు. అది నచ్చదు భూషణానికి. మీరు చెప్పిందే వేదం, మీరు చూపించేదే మార్గం, మీరు చేసేదే మంచి అన్నట్లుగా మాట్లాడితేనే ఆయన దగ్గర ఉండగలిగేది. అటువంటి బిడ్డగా శ్రీరాములు పెరిగాడు. ఆయన దగ్గర పని వాళ్ళు ఎన్నో తిప్పలు పడుతున్నారని తెలిసినా వారికి తగిన మూల్యం ఇవ్వడం లేదు. తండ్రి అని తెలిసినా బాధపడేవాడు. తండ్రి ముందు మాట్లాడేవాడు కాదు శ్రీరాములు. కానీ తనకంటూ కష్టపడినందుకు ఖర్చులకిచ్చిన కొంత డబ్బులు పని వాళ్లకు పనిచేసేవాడు. ఆ విషయాలు తండ్రికి తెలియనిచ్చేవాడు కాదు. అందుకే పెద్ద కొడుకు అంటేనే తండ్రికి బాగా ఇష్టం. తన అడుగులకు మడుగులొత్తుతూ తన కాళ్ళ దగ్గరే పడి ఉండే తత్వం ఉన్నవాడు కనుక రైతులందరూ కూడా పెద్ద కొడుకు పెళ్లి చేస్తేనే మంచిది, ఆయనకంటూ మగ సంతతి ఉంటే మీకు మరింత మంచిది కదా, మీకు ఇష్టమైన వంశోద్ధారకుడు వస్తాడు, మీ ఇష్టం అంతా పెద్ద కొడుకు మీదే ఎక్కువ ఉంటుంది కదా, వంశం ఉండొద్దా అంటూ తలా ఒక సలహా ఇచ్చారు ఊర్లో ఉన్న పెద్ద మనుషులు. అప్పుడే వచ్చిన పెళ్లిళ్ళ పేరయ్య, మీ వియ్యంకుల వారి ఊర్లో వాళ్ళ ఇళ్లకు నాలుగు బజార్ల అవతల ఒక సంబంధం ఉంది. ఆ అమ్మాయి అందంగా ఉంటుంది, మంచిది, కానీ మోకపిల్ల, ఏమీ మాట్లాడలేదు, అదొక్కటే లోపం. అందుకే భారీ కట్నం ఇచ్చి రెండో పెళ్లి వాడైనా కూడా మీ అబ్బాయికి ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు అని చెప్పారు భూషణం గారికి. కానీ మూగపిల్ల అనేసరికి మీకు చెప్పాలంటే భయమేసింది అని కూడా చెప్తున్నాడు పెళ్ళిళ్ళ పేరయ్య. తన తప్పు లేకుండా లేదు, అది మంచి విషయమే, మూగదైతే అసలు గోలే ఉండదుగా, రెండో భార్యగా ఉండాల్సిన దానికి నోరు లేకపోవడం మంచి విషయం. వీడు మెతకవాడే, ఏ గోలా లేకుండా ఉంటుంది వాడికి, పుట్టిన కూతుర్ని కూడా చూసుకుంటుందని అన్నారు భూషణం గారు. మరి సంతానం కూడా మూగగా పుడితే అన్నారు కొందరు. మరొకరు, అదేమిటి మా మేనకోడలు మూగపిల్ల, దానికి చక్కటి రత్నాల్లాంటి కవలలు పుట్టారు, అబ్బాయిలు ఇద్దరు కూడా బాగా మాట్లాడతారని చెప్పాడు. ఏం పర్వాలేదు, ఆ మూగపిల్లనే కుదర్చండి, మా అబ్బాయికి మాకు ఇష్టమే, మేము వస్తామని చెప్పాడు. చెప్పండి అని చెప్పేశారు భూషణం గారు. మీ పెద్ద కొడుకుని అడగండి ఒకసారి అన్నాడు పేరయ్య. అదే మూగపిల్ల కదా, తర్వాత మిమ్మల్ని ఏదైనా అంటారేమో అన్నాడు పెళ్ళిళ్ళ పేరయ్య. వాడు అలాంటి వాడు కాదు అని మీకు అందరికీ తెలుసుగా, నేనెంత చెబితే అంతే వాడికి, వాడి ఇష్ట కష్టాలు ఏమీ లేదు, కానీ కట్న కానుకలు భారీగా ఇవ్వాల్సింది. పెద్ద కోడలు ఎలా తెచ్చిందో మీకు తెలుసు, అలాగే మూగపిల్ల కాబట్టి ఇంకాస్త ఎక్కువ వచ్చేలాగా చేయండి. మేము అడిగామని చెప్పవద్దు, వారికి వేరే ఒక సంబంధం వచ్చింది, వాళ్ళంతకంతకు ఇస్తామంటున్నారని చెప్పండి అని చెప్పారు భూషణం గారు. సరే అంటూ వెళ్ళిపోయాడు పెళ్ళిళ్ళ పేరయ్య. ఇంటికి వచ్చిన భూషణం గారు భార్యతో ఆ విషయాన్ని చెప్పారు. అదేమిటి మరీ మూగపిల్ల, వాడికి అసలే భార్య పోయి దిగులుగా ఉంది కదా అన్నది దేవరాణి. నోరున్నది నీలాంటిదైతే రెండో పెళ్ళంగా వస్తే వాడెక్కడ తట్టుకుంటాడు? అంత అవసరం ఏమీ లేదు. ఆ మూగపిల్ల కరెక్ట్ అని చెప్తున్నారు భూషణం గారు. ఆ మాటలన్నీ కూడా పైన పాపాయి దగ్గర కూర్చున్న శ్రీరాములు, శ్రీనివాస్, శ్రీవాణి కూడా విన్నారు. శ్రీనివాస్ అన్నముఖం వైపు చూశాడు. ఏం కర్మ పట్టిందన్నయ్య, నీకేం తక్కువ? ఎంతో గొప్పగా చదివేవాడివి. తన మూర్ఖత్వంతో తన కింద పనిచేసేవాడిలాగా చేసేశారు నాన్నగారు. ఎంతో మంచి మనసున్నవాడివి, నీకెందుకు ఇలా జరుగుతుందని బాధపడ్డాడు శ్రీనివాస్ మనసులో. శ్రీవాణి అలాగే చూసింది తన పెద్దన్న వైపు, చిన్నన్న వైపు. చూస్తున్నావుగా అన్నయ్య, ఇప్పుడు నీకు ఒక మూగదాన్ని తెచ్చి అంటగడతారు. ఆ పిల్లకి ఎలాగో మాట లేదు, ఆమె మనసు తెలియదు, అది తప్పే. ఇప్పుడు ఎవరో ఒక చెవిటి వాడిని తీసుకొచ్చి శ్రీవాణికి అంటగడతారు. నాకు కూడా ఎవరో ఒక గడుసని దాన్ని తెచ్చి అంటగడతాడు. నాన్న నాన్న అమ్మ వాళ్ళను నమ్మావంటే మన జీవితాలు నాశనమే అన్నాడు కోపంగా శ్రీనివాస్. ప్రతి విషయానికి అమ్మ నాన్నలు అలా అనుకోవడం మంచి విషయం కాదు శ్రీనివాస్. వసుంధర లాంటి దేవతను నాకిచ్చి పెళ్లి జరిపించింది అమ్మ నాన్న కదా, అలా ఎందుకు మాట్లాడేది అన్నాడు శ్రీరాములు. ఏమిటన్నయ్యా ఎప్పుడు మంచి వెతుకుతావు, వారిలో ఉన్న చెడు నీకు కనపడదా అన్నాడు శ్రీనివాస్. ప్రతి మనిషిలోనూ మంచి చెడు ఉంటాయి శ్రీనివాస్, మంచి కూడా గ్రహించాలి. ఏదైనా ఒకటి మనకు చెడుగా అనిపిస్తే అన్నీ చెడుగా అనుకోవడం కూడా తప్పేమో కదా అన్నాడు శ్రీరాములు. ప్రస్తుతానికి నాకు కావాల్సింది రెండో భార్య అని కదా, ఇప్పుడు ఆ పాపకి తల్లి కావాలి, పెంచడానికి ఒక మనిషి కావాలి అన్న ఆలోచన కావచ్చు. నిజానికి నాకు అసలు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అన్నాడు బాధగా శ్రీరాములు. అంతా బాగానే ఉందన్నయ్య, ఇప్పుడు ఈ పాపను ఆ మగపిల్ల తల్లి పెంచితే ఈ పాపకి ఎలా ఉంటుంది? చెల్లెలైనా ఎన్నాళ్ళుంటుంది? ఒకసారి అర్థం చేసుకో అన్నయ్య, కొన్ని సంవత్సరాలు దాటిపోతే పాపకు తల్లి అవసరం చాలా ఉంటుంది, దాని ప్రకారం నిర్ణయించుకో అన్నయ్య అన్నాడు శ్రీనివాస్. నాకు పెళ్ళి ఇష్టం లేదు, ఏమీ లేదు, కానీ ఈ పాపకు తల్లి అవసరం అంటున్నారు అమ్మా నాన్నలకు. నేను ఎదురు చెప్పలేను శ్రీనివాస్, అనవసరం అన్నాడు శ్రీరాములు బాధగా. పాపాయి చక్కగా నవ్వుతుంది. ఇప్పుడిప్పుడే బోసి నవ్వులను చూసి ముగ్గురి మనసులు మారిపోయాయి. అందరూ నవ్వుకున్నారు ఒకసారి. అక్కడే పాపాయి బట్టలన్నీ ఉతికి ఆరేస్తున్న అలివేలుకి ఆ మాటలు వింటే ఆశ్చర్యం కలిగింది. మూగమ్మాయిని తెచ్చి చేస్తారా పెద్దబాబుకి? అయినా కానీ అదెక్కడి న్యాయం? అసలు నోరున్నా కూడా లేనట్టుగా ఉంటారు మెత్తగా పెద్దబాబు గారు. ఇక భార్య కూడా మూగదైతే రాబోయే జీవితం ఎలా ఉంటుంది అని ఆలోచించాలిగా అనుకుంది అలివేలు. పాపకు పాలు పట్టించింది. ఒళ్ళు కాస్త వేడిగా ఉంది, అందుకే వేడి నీళ్ళలో గుడ్డ పెట్టి తుడుస్తున్నాను, స్నానం చేయించడం లేదు శ్రీవాణి అని చెప్పింది అలివేలు. అలాగే ఒళ్ళు శుభ్రంగా తుడిచి పౌడర్ రాసి బట్టలు మార్చి పడుకోబెట్టి ఉయ్యాల్లో ఊపింది. హాయిగా నిద్రపోయింది పాపాయి. నేను సాయంత్రం వస్తాను, వెళ్తున్నాను అంటూ బయలుదేరింది అలవేలు. కష్టకాలంలో భగవంతుడు ఈ అమ్మాయిని ఒక తోడులా పంపించినట్లున్నాడు. జరిగిన విషయాలు తెలుసుకుంటే మా కుటుంబంలో కొన్ని మంచి విషయాలకు కారణమైంది అలివేలు అనుకున్నాడు శ్రీనివాస్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
అమ్మ, నేను ఆన్లైన్లో ఒక ఉద్యోగాన్ని సంపాదించుకున్నాను. నా కోసం నువ్వు కొన్న ఇంటికి నేను వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఉండలేనని చెప్పేశాడు మొహమాటం లేకుండా శ్రీనివాస్. అక్కడే ఉన్న భూషణం గారు కోపం వచ్చినట్లుగా ఒక రకమైన శబ్దం చేశారు. ఆయన అంతే, కోపం వచ్చింది అనడానికి అలా అంటూ ఉంటారు. ఆ విషయం చిన్నతనం నుండి పిల్లలందరికీ తెలుసు. కోపం వస్తే నాకేంటి అనుకున్న శ్రీనివాస్, ఒక మంచి రోజు చూడండి, అక్కడికి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండలేను, నాకంటూ జీతం వస్తుంది, ఇబ్బంది లేదు అన్నాడు శ్రీనివాస్ పెంకిగా. ఇప్పుడు ఏమైందిరా శ్రీనివాస్, నీకు ఇక్కడ ఇంత పెద్ద మహల్ లాంటి ఇల్లు ఉంచుకొని అక్కడెక్కడో ఉండాల్సిన అవసరం ఏముంది? ఆ ఇల్లు అద్దెకివ్వు, ఆ అద్దె డబ్బును నువ్వే వాడుకో అన్నది దేవరాణి. నాకు ఇలా ఇంట్లో ఒక్కటే గోల పెడుతుంటే నచ్చదమ్మా, నేను ఆఫీస్ వర్కులు కూడా ఇక్కడ చేయలేను. ఒకరి ఇష్టానికి బా బానిసలా బతకడం అసలే కష్టం. అది తల్లిదండ్రులైనా కూడా నాకు ఇష్టం ఉండదు. అది మీకు తెలిసిన విషయమే. నేను చెన్నైలో ఉద్యోగం కోసం వెళ్ళిపోయింది అందుకు అన్నాడు శ్రీనివాస్ కోపంగా. మరి ఎందుకు వచ్చావు? ఎవరిని ఉద్ధరించడానికి వచ్చావు? సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ కూతలెందుకు అంటూ కోపంగా మాట్లాడారు భూషణం గారు. అంతే, శ్రీనివాస్ మారు మాట్లాడకుండా మంచి రోజు లేదు ఏమీ లేదు అంటూ తన బ్యాగులు లగేజీ తీసుకొని బయలుదేరుతుంటే శ్రీరాములు, ఒరేయ్ ఏమిటి పనులు అన్నాడు. అన్నయ్య మీకు తెలీదు, మీలాగా తప్పులు చూస్తూ ఓర్చుకుంటూ నేను భరిస్తూ కూర్చునే ఓపిక నాకు లేదు, దయచేసి నన్ను వదిలేయండి అంటూ మాట్లాడాడు శ్రీనివాస్. పెద్దోడా మాట్లాడమాకు, నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్తాడు. ఈరోజు ఏముంది, నాలుగు సంవత్సరాల కిందటే వాడికి కొమ్ములొచ్చాయి. కాలేజ్ చదువుకునేటప్పుడే మన మాట వినలేదు, ఇప్పుడేమి వింటాడు అన్నారు కోపంగా భూషణం గారు. అసలు మీ తండ్రి కొడుకులకు ఎందుకు ఈ గొడవ? పిల్లలన్నాక ఒకలా ఉంటారా అని మీరు అనుకోరు, తండ్రి అన్నాక కోపంలో నాలుగు మాటలు అంటారు అని కొడుకు అనుకోడు. మధ్యలో నాకే బాధ అయింది అన్నది దేవరాణి బాధపడుతూ. శ్రీవాణి అక్కడికి వచ్చి భయంగా చూస్తుంది. చూసినది చాలు, లోపలికి వెళ్ళి నీ పనులు నువ్వు చూసుకో పో అంటూ విదిలించింది దేవరాణి. దేవరాణి గారు అంతే, తను ఏమీ చేయలేనప్పుడు అలసుగా ఉన్న వారిపై తన కోపం చూపించడం ఆమెకు అలవాటు. అందులో కూతురంటే ఆమెకు బాగా అలసే. మగపిల్లలపై ఉన్న గౌరవం ఇష్టం ఆడపిల్లలపై ఆమెకు ఉండదు. తన కడుపున పుట్టినా కూడా ప్రేమ అనేది ఒక తల్లిగా ఎప్పుడూ పంచలేదు. అన్నల మధ్యన పెరిగిన పెరిగింది శ్రీవాణి. తల్లి ప్రేమను చూసింది మాత్రం వసుంధరలోనే. అందుకే అమ్మ అనుకున్నప్పుడు వసుంధర రూపమే కనిపిస్తుంది శ్రీవాణికి. కళ్ళ నీళ్లు పెట్టుకుని లోపలికెళ్ళి మంచం మీద పడుకున్న పాపాయి పక్కనే పడుకుని మౌనంగా రోదిస్తూ ఉంది శ్రీవాణి. అన్నయ్య వెళ్ళిపోవడం ఆమెకు ఇష్టం లేదు అలా అని ఏ మాట మాట్లాడడానికి చాలా కష్టం తల్లిదండ్రుల మధ్య. అందుకే మౌనంగా ఉండిపోతుంది. ఏదైనా భరిస్తుంది, అన్నీ ఉన్నా కూడా అణిగి మణిగి ఉంటుంది. శ్రీరాములు అలాగే చూస్తున్నాడు తమ్ముడి వైపు. అలా వెళ్ళబాకురా అన్నట్లు. ఇక్కడ ఉండి నేను నా పని చేసుకోలేనన్నయ్య, అలా అని ఈ ఇంట్లో ఏదైనా అన్యాయం జరిగితే మాత్రం నేను ఊరుకోను. అందుకే బయటకు వెళ్తున్నాను. ఇక్కడే ఉండి తల వంచుకొని తల్లిదండ్రులను ఎదిరించినట్లు ఉండలేను. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి ఒక్క లైక్ చేయండి ప్లీజ్. కానీ బయటకు వెళ్తే మాత్రం స్వతంత్రంగా నేను బతుకుతూ తప్పుని నిలదీసి అడుగుతాను అని మనసులో అనుకున్నాడు శ్రీనివాస్. నీ మంచితనం, నీ ఓర్పు నాకు లేవన్నయ్యా, కానీ ఇంట్లో మంచి చెడ్డ మాత్రం పట్టించుకుంటాను. బయట ఉన్నా కూడా ఈ ఇంటి మనిషినే అన్నయ్య అంటూ తన అన్న చేయి పట్టుకుని కళ్ళల్లోకి చూస్తూ నిదానంగా చెప్పాడు శ్రీనివాస్. సరే అన్నట్టు తల ఊపాడు శ్రీరాములు. ఏదైనా ఒకటి నిర్ణయించుకుంటే శ్రీనివాస్ ఆపడం ఎవరి వల్ల కాదు అన్న విషయం శ్రీరాములకి తెలుసు. అందుకే మౌనంగా ఉన్నాడు. శ్రీనివాస్ పాప దగ్గర పడుకున్న శ్రీవాణి దగ్గరికి వెళ్ళాడు. అన్నయ్య నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వచ్చాక నాకు ఎంతో ఆనందంగా ఉంది. పెద్దన్నయ్య ఏది పట్టించుకోరు, ఏమీ అడగలేరు. కానీ మీరు అన్నీ కూడా ధైర్యంగా అడుగుతారు. నాకు భయంగా ఉంది. మీకు తెలుసు, నన్ను అమ్మ ఎప్పుడు ప్రేమగా చూడలేదు. నాన్నగారు ఎప్పుడు కూడా నా విషయాన్ని ప్రస్తావించరు. మీరే కదా నువ్వు అన్నయ్య నన్ను ప్రేమగా చూసేవారు. మీ చేతుల్లో పెరిగిన గుర్తు నాకు అన్నీ గుర్తే అప్ అంటూ ఏడుస్తూ శ్రీనివాస్ గుండెల్లో తలదాచుకుంది శ్రీవాణి. ఊరుకో శ్రీవాణి, ఎందుకమ్మా అలా ఉంటావు? ధైర్యంగా ఉండు. చదువు విషయంలో అశ్రద్ధ చేయకు. నీకు నచ్చినట్లుగా ఉండమ్మా, ఎందుకు భయపడతావు? పాపను జాగ్రత్తగా చూసుకో అన్నాడు శ్రీనివాస్ కళ్ళనీళ్ళతో. అన్నయ్య ఇలా వెళ్ళిపోతే ఎలా అన్నది శ్రీవాణి. పిచ్చి పిల్ల, వెళ్ళిపోతే రాకుండా ఉంటానా ఏమిటి? నేనేమి ఇంటి వదిలిపెట్టను. నేను నా వర్క్ మనశ్శాంతిగా చేసుకోవాలి. నా మనసు కొద్దిగా బాధగా ఉందమ్మా. కొన్నాళ్ళు మనసు ప్రశాంతంగా ఉంచుకొని నాలో ఉన్న బాధను తొలగించుకోవాలి. అందుకే నేను బయటకు వెళ్తున్నాను. ఇక్కడే ఉంటే అమ్మా నాన్నల మాటలకు నేను ఎదిరించి మాట్లాడతానో నాకే తెలీదు. అందుకే కొన్నాళ్ళు దూరంగా ఉంటాను. అంతేకాని ఈ ఇంట్లో ఈగ వాలినా కూడా ఊరుకోను. అన్నీ జాగ్రత్తగా పట్టించుకున్నాను, భయపడకు. ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు తెలియజేయన్నాడు శ్రీనివాస్. అలాగే అన్నయ్య అంటూ బాధపడుతూ ఉన్నది శ్రీవాణి. చెన్నై నుండి నీకు పంజాబ్ డ్రెస్లు ఒకసారి పంపించాను, వేసుకోవడం లేదు ఎందుకమ్మా అన్నాడు శ్రీనివాస్. అమ్మ వేసుకోవద్దని చెప్పింది అన్నయ్య, భయం వేసి వేసుకోలేదు అన్నది శ్రీవాణి. ఏం కాదు, వేసుకో, అలవాటు చేసుకో, నీకు నచ్చినట్లు ఉండు. అంతేకాని తప్పు చేయనప్పుడు ఒకరికి భయపడాల్సిన అవసరమే లేదు. నేనేమీ తప్పు చేయడం లేదు అని మాత్రం గట్టిగా చెప్పు, ఏమీ కాదు అన్నాడు శ్రీనివాస్. అలాగే అన్నయ్య అన్నది శ్రీవాణి. వెళ్ళొస్తాను బంగారు తల్లి, ఎప్పుడు కంటతడి పెట్టకు, ఇంటికి మంచిది కాదు. దేవత లాంటి వదిన వెళ్ళిపోయిన ఇల్లు దీపం పెట్టని కోవెల్లా ఉంది. నువ్వు చక్కగా దీపం పెడుతూ ఉండమ్మా. వదినెప్పుడు దేవుడి మందిరంలో దీపం వెలిగిస్తూ ఉండేది గుర్తులేదా? అలా కాస్త పూజ చేసుకో, అన్నీ మంచి జరుగుతాయి మనకు అని చెప్పి బయలుదేరాడు శ్రీనివాస్. శ్రీనివాస్ బ్యాగులు తీసుకొని కొద్ది దూరం వెళ్ళగానే అలివేలు అక్కడ స్నేహితురాలితో మాట్లాడుతూ ఉంది. అయ్యో చిన్నబాబు, అలా బ్యాగులు మోసుకొని వెళ్తున్నారు, నేను సహాయం చేస్తాను వెళ్ళి అని తన స్నేహితురాలికి చెప్పి పరుగున వచ్చింది అలివేలు. చిన్నబాబు ఆ బ్యాగులు ఇటు ఇవ్వండి అంటూ తీసుకుంది అలివేలు. ఎందుకు అలివేలు నీకు శ్రమ అన్నాడు శ్రీనివాస్. ఇదే శ్రమ బాబు, మీరు వెళ్ళేది అక్కడికే కదా అంటూ ఆ ఇంటికి చాలా వేగంగా పచ్చడి చేల మధ్య నుండి నడుచుకుంటూ వెళ్ళింది అలివేలు. బురదగా ఉన్నా కూడా ఎంతో తెలివిగా స్పీడ్గా నడుస్తుంది. అలవాటు కదు అనుకున్నాడు శ్రీనివాస్. శ్రీనివాస్ ఇంటికి చేరుకున్నారు. అలివేలు చక్కగా గబగబా తుడిచి ముగ్గులు పెట్టింది. అక్కడ దూరంగా ఉన్న మర్రి చెట్టు కింద ఉన్న వెంకటేశ్వర స్వామి అలివేలు మంగ ఫోటోని పరుగులు వెళ్ళ తీసుకొచ్చింది. అక్కడ ఇంట్లో పెట్టింది. కొత్త ఇంట్లోకి వచ్చేటప్పుడు భగవంతుడి ఫోటో తీసుకొని రావాలి అంటూ చెప్పింది అలివేలు శ్రీనివాస్తో. శ్రీనివాస్ నవ్వేశాడు. నేను ఇప్పుడే వస్తాను బాబు అంటూ వెళ్ళింది. నువ్వెందుకు వెళ్తున్నావో నాకు తెలుసు అంటూ డబ్బులిచ్చాడు శ్రీనివాస్. వెంటనే వెళ్ళి పూజ సామాన్లు, వంటకు కావలసిన సరుకులు, అక్కడే ఉన్న స్టీల్ కొట్లో కొన్ని పాత్రలు, కావలసినవి అన్నం పాత్రలు, పళ్ళాలు తీసుకొని వేగంగా వచ్చింది అలివేలు. రెండు చేతులతో పట్టుకున్నది కాక నెత్తి మీద కూడా బరువేంటి అంటూ తల మీద ఉన్న చిన్న మూట లాంటి దాన్ని కిందకు దించాడు శ్రీనివాస్. అయ్యి బియ్యం బాబు అంటూ నవ్వింది అలివేలు. అలివేలు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి ముందు ఉన్న పూల చెట్లు పూలు కోసుకొచ్చి దేవుడికి పూజ చేసేసింది. ఒక్క నిమిషంలో వెంటనే పొయ్యి అంటించింది. పాలు పొంగించింది. లోపల సిమెంట్ పుల్లల పొయ్యి రెడీగా ఉండడంతో పక్కనే ఎండిన పుల్లలు తీసుకొచ్చి అప్పటికప్పుడు వెలిగించేసింది అలివేలు. పాలు పొంగించింది. దేవుడు ముందు పెట్టింది. హారతిచ్చింది. అన్నం పొయ్యి మీద పెట్టింది. ఈరోజు చాలా ఆలస్యం అవుతుందని వంకాయలు తీసుకొచ్చాను బాబు అంటూ నాలుగు వంకాయలు వెంటనే వేపి ఉప్పు కారం వేసి అక్కడ పెట్టింది. భోజనం చేసేయండి అని చెబుతున్న అలివేలు వైపు చూసి నవ్వాడు శ్రీనివాస్. ఇంతలో జ్యోతి వచ్చింది. నువ్వు ఇక్కడికి వచ్చావా అలివేలు? అత్తమ్మ మీ అన్నయ్య భయపడుతున్నారు. మామయ్య వేటకు వెళ్ళి వచ్చారు, చాలా తీసుకొచ్చారు అంటూ సంతోషంగా చెప్పింది జ్యోతి. బాబు అన్నం తినకండి, మా అయ్య ఏట నుండి వచ్చాడు కదా, ఏదో ఒకటి తెచ్చుంటారు, మీ కూర వండుకొని తీసుకొస్తాను అన్నది అలివేలు. ఈ అమ్మాయికి ఎందుకు ఇంత శ్రద్ధ అనుకు నవ్వుకున్నాడు శ్రీనివాస్. ఇంటికి వెళ్తుంటే జ్యోతి అడిగింది, ఏంటి అలా చేయొచ్చా, మనకెందుకు పెద్దవాళ్ళతో ఆ పనులన్నీ, అతను చేయమన్నారా అన్నది జ్యోతి. చేయమనలేదు, చాలా పెద్ద ఇంట్లో ఉండే దొరబాబు లాంటి వారు ఇక్కడికి వచ్చి పాపం ఒంటరిగా ఉండాలనుకుంటున్నారు. నాకు బాధ అనిపించింది. కొత్త ఇంట్లో పూజ చేయాలి కదా అన్నీ అమ్మ చెప్పింది కదా, ఒక్కసారి అలాగే చేశాను, వంట కూడా పూర్తి చేశాను అంటూ నవ్వింది అలివేలు. సరిపోయింది, అలా చేయకూడదు అంటారు అత్తమ్మ, పర్మిషన్ లేకుండా నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు, తెలీదు నీకేమో అన్నది జ్యోతి. అదేముంది, మేము భూషణం గారి కోట బంగ్లాలు అన్ని పనులు చేస్తాం కదా, అలాగే చిన్నబాబు కూడా అక్కడ బాబే కదా, అందుకే చేశానన్నది అలివేలు. అక్కడ కుటుంబానికి చేయడం వేరు, ఇక్కడ ఆ బాబు ఒక్కరే ఉంటున్నారు కదూ, అలా చేయడం అమ్మో అత్తమ్మని అడిగి చెయ్యి, మామయ్యని కూడా అడుగు, అంతేకాని మాటలు పడకమ్మా అన్నది జ్యోతి బాధగా. అదేమీ లేదు, ఆ చిన్నబాబుకి సహాయం చేస్తే అమ్మ ఏమీ అందు, నీకు తెలీదు చిన్నబాబు గారు చాలా మంచివారు, నాకు తెలుసు అన్నది అలివేలు. పెద్దబాబు గారు చాలా బాధగా ఉంటున్నారు, అసలు మాట్లాడరు పాపం. ఇంకా శ్రీవాణి కూడా అంతే, మెత్తటి మనిషి, ఈ బాబు బయటకు వస్తే మళ్ళీ వాళ్లకు బాధలే పాపం అనేది అంటూ దిగులు పడింది అలివేలు. ఇంటికి చేరుకున్నారు. అచ్చమ్మ అలివేలు వైపు చూస్తూ, ఎక్కడికెళ్ళావు ఇంతసేపు, చివరకు ఆ కొత్తింటి దగ్గర ఉన్నావేమో అని చూసి రమ్మంటే వచ్చాను, అలాగైనా వెళ్ళేది చెప్పా పెట్టకుండా అంటూ కోపంగా మాట్లాడింది అచ్చమ్మ. ఇంట్లో కూర్చుంటేనేమో తిని కూర్చుంది అంటున్నారు, సరే ఏదైనా వెళ్ళి పని చేస్తేనేమో ఇలా తిడుతున్నారు, ఇంట్లో ఆడపడుచంటే గౌరవం లేదు, భయము లేదు అంటూ జ్యోతి వైపు, తన తల్లి వైపు, అక్కడ కూర్చున్న అన్న వైపు, తండ్రి వైపు చూసి నవ్వింది అలివేలు.
ఇదిగో నా బంగారు తల్లి,
ఇట్రా, నీకు ఇష్టమైనవి తెచ్చాను రామ్మ అంటూ పిలిచారు సోములు. అయ్యా, నా కోసం ముళ్ళు లేని చేప తెచ్చావా అంటూ గారాబంగా అడిగింది అలివేలు. మీ అయ్య తెచ్చాడు ముళ్ళు లేని చేపలు, చిన్నవి, అవి నిప్పుల్లో కూడా వేశాడు. నీకొకటి మీ అయ్యకొకటట. కూతురంటే ప్రాణం అంటూ అచ్చమ్మ నవ్వుకుంది. నా కూతురు బంగారం, రాణి లాంటి అమ్మాయి, రాజా లాంటి అబ్బాయి రానే వస్తాడు నా బంగారు తల్లి. దాని జాతకం గొప్పది అని స్వాములు ఎప్పుడో చెప్పారు అన్నారు సోములు. జాతకాలు పరిష్కారాలు అవన్నీ నమ్ముతూ కూర్చో, తలరాతలు ఎవరు మార్చలేరు అన్నది అచ్చమ్మ నవ్వుతూ. సాగరంలో నడుపుతూ ఉంటాను, నావా నాకు తెలీదా సంసార నావ నడపడం అంటూ నవ్వేశాడు సోములు. చాలా గొప్పేలే అంటూ అచ్చమ్మ పక్కకు వెళ్ళింది భర్త మాటలకు నవ్వుకుంటూ. వేడివేడి అన్నం తీసుకొచ్చింది అలివేలు. అందులో పండు మిరపకాయ పచ్చడి వేసి కలిపేసింది. వెన్నపూస ఉంటే వేసింది. కాల్చిన చేపలు తీసుకొచ్చి వలిచి ఉప్పు కారం కలిపి చిన్న చిన్న ముద్దలు చేసి ఒక్కొక్కరికి అన్నం ముద్ద, దాని మీద చేప పిడుపు ముద్ద పెట్టింది. సోములు తింటూ అబ్బా ఎలా ఉందో, నా బంగారు తల్లికి రుచులు బాగా తెలుసు అంటూ మురిసిపోతూ తిన్నారు. వాళ్ళ అన్న నరసింహం కూడా వచ్చి ఒక ముద్ద పెట్టించుకున్నాడు. ఆ తర్వాత జ్యోతి కూడా వచ్చింది. తిని చాలా బాగుంది, అత్తమ్మకు ఇలా ఉంటే బాగా నచ్చుతుంది అంటూ జ్యోతి ఇంకో ముద్ద కావాలి అని పెట్టించుకొని తీసుకువెళ్ళింది. వాళ్ళ అత్త నోట్లో పెట్టింది. ఆ ముచ్చట చూసి అత్తా కోడళ్ళ ప్రేమ చూడు అయ్యా అంటూ నవ్వేశాడు నరసింహం. అవును అలా ఉంటారు, కానీ వాళ్ళిద్దరూ ఒకటే, మనల్ని పట్టించుకునేదెవరు, నా బంగారు తల్లి మాత్రమే అంటూ కూతురు వైపు ప్రేమగా చూసి నవ్వేశాడు సోములు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.